నా పేరు doctor Praveen Kumar, retired senior scientist, Central Silk Board, Government of India. So ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారికి మా నమస్కారాలు. ఇండియన్ సిల్క్ గ్యాలరీ తరపున ఈ ఇండియన్ సిల్క్ గ్యాలరీ అన్నది శ్రీనివాసరావు గారు 2022లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది మేడం. సో వాస్తవానికి ఏంటంటే వారు రిటైర్ అయిన తర్వాత ఈ ఇండియన్ సిల్క్ గ్యాలరీ అని ఒక ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఈ యొక్క ఎండ్ యూజర్స్కి ఈ ప్రొడక్ట్స్ డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొచ్చి ఈ ఎక్స్పోలో వారికి కొంచెం నాణ్యమైనది మరియు ఏంటంటే కాస్ట్ ఎఫెక్టివ్నెస్ ఉండేటట్టుగా ఒక ఆదర్శంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు సుమారుగా ఒక 35 ఎక్స్పోలు వీరు చేయటం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా పాన్ ఇండియా మొత్తం ఓవర్హాల్ అక్రాస్ the country చాలా సిటీస్లో వారు ఇలాంటి కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ ఎక్స్పో గురించి అయితే చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఎక్స్పోలో ఒక ఇంప్రూవైజేషన్ తీసుకొచ్చి దాన్ని కొంచెం కొత్త ప్రొడక్ట్స్తోని, కొత్త ప్యాటర్న్స్తోని, నెక్స్ట్ కాస్ట్ ఎఫెక్టివ్నెస్ను కూడా దృష్టిలో పెట్టుకుని అలా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఈ ఎక్స్పోస్ అన్నిటిలో కూడా. ఇది ముఖ్యంగా ఈ ఎక్స్పోని ఏంటంటే మనకి ఈ తెలంగాణలో ఉన్న బోనాలు ఒక ఫెస్టివల్ని దృష్టిలో ఉంచుకుని మరియు వరలక్ష్మి వ్రతం దాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని ఈ ఎక్స్పోని ఈ 5వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు వారు ఏర్పాటు చేయటం జరిగింది. సో ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మన సీతక్క మేడం రావటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకనంటే వారు అన్నీ కూడాను ఈ ఖాదీ ప్రొడక్ట్స్నే వాడతారు. ఇప్పుడే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మేడంని మేము చూస్తూ ఉన్నాము. ఆ ములుగు కాళేశ్వరం ఏరియాలో వర్క్ చేసామండి. మీ గురించి మాకు తెలిసినప్పటి నుంచి కూడా మీరు దాన్ని కన్ఫైన్ అయ్యి ఉన్నారు. సో మీరు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ ప్రోడక్ట్ని, ఈ యొక్క ఖాదీ ప్రొడక్ట్స్ని దాన్ని ఒక ప్రజలకి దృష్టికి తీసుకువెళ్ళటానికి సహకరించినందుకు ఈ ఇండియన్ సిల్క్ ఎక్స్పో తరపున కృతజ్ఞతలు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. నన్ను ఈరోజు ఈ సత్యసాయి నిగమంకి ఆహ్వానించినటువంటి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ప్రవీణ్ కుమార్ గారు, Indian silk central silk board నుంచి మరి ప్రవీణ్ కుమార్ గారు కూడా రావడం జరిగింది. ఏదైనా కూడా ఎంతో కష్టపడి ఉత్పత్తి చేస్తూ ఉంటారు చేనేత కార్మికులు. ముఖ్యంగా ఇక్కడ మరి వివిధ రాష్ట్రాల నుంచి కూడా సిల్క్ సారీస్ తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఐడెంటిటీ ఉంటుంది. మన దగ్గర కూడా రకరకాల గద్వాలు, పోచంపల్లి, మరి నారాయణపేట, ఇట్లా ఏదైతే కాటన్ ఎట్లయితే ఉందో పోచంపల్లి కూడా మనము సిల్క్కి సంబంధించి చేస్తూ ఉంటాం, గద్వాలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడికి రావడం జరిగింది. మన వస్త్ర సాంప్రదాయము, ముఖ్యంగా భారతీయ మహిళల సాంప్రదాయము కట్టుబొట్టు చీర, ఇది నిండుదనాన్ని సూచిస్తూ ఉంటుంది. సో ఆయా రాష్ట్రాలకు ఒక ఐడెంటిటీ లాగా ఈ చీర నేతలు కూడా, అంటే చీరలు అంటే తయారీ ఉత్పత్తి కేంద్రాలు కూడా ఉన్నాయి. సో ఎప్పుడు కూడా మనము ఇలాంటి వాటికి ప్రోత్సహించాలి. అదేవిధంగా మన చరిత్రను, ఆయా రాష్ట్రాల యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, కళారంగాన్ని, చేనేత రంగాన్ని ఎంతోమందికి తెలియజేసేటువంటి ఈ యొక్క ప్రదర్శన చాలా సంతోషం. నన్ను ఇక్కడికి వారు ఆహ్వానించడం జరిగింది. నేను 90% కాటనే కడతా. ఎవరన్నా గిఫ్ట్ ఇచ్చినప్పుడు సిల్క్ వాళ్ళ కోసం కట్టుకుంటా ఉంటా. సో అయినా ఒకటి రెండు ఇక్కడ కూడా నేను తీసుకుంటా, వాళ్ళ తప్పకుండా ఎక్స్పోజ్ చేస్తాం. అందరం ప్రోత్సహించాలి ఈ యొక్క హ్యాండ్లూమ్, ఈ యొక్క ఖాదీ రంగాన్ని మనం కాపాడుకోవాలి. ఖచ్చితంగా అందరూ ప్రోత్సహించడానికి అందరూ ఇక్కడికి రావాలని కోరుతాం. ప్రభుత్వము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. మీరు చూస్తూ ఉన్నారు కదా చాలా చోట్ల ఈరోజు మేము కూడా మా మహిళలకు ఇచ్చే చీరలు కానీ, తర్వాత మా అంగన్వాడీలకు కానీ స్పెషల్గా మన చేనేత కార్మికులకే ఇవ్వడం జరిగింది. సో ఇలా ఆయా రాష్ట్రాల్లో ఇలా ఎంతోమంది ఈ వృత్తి మీద బతుకుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం ఇవ్వాలి. వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ ఇక్కడ నుంచి మనం అన్ని సౌకర్యాలు, సపోర్టు తప్పకుండా ఉంటుంది. నేను ఎక్కువ కాటనే కడతా, చూస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఒక 2-3 చీరలు అయితే కొనుక్కుంటా, సిల్క్ కూడా కొనుక్కుంటా. చేనేత కార్మికులు వాళ్ళ కష్టము, వాళ్ళు చెమట చుక్కలను మరి ఒడిచి తయారు చేస్తున్నారు. కాబట్టి జీఎస్టీ అనేది మనకు అందరికీ తెలుసు. ప్రతి దాని మీద కేంద్ర ప్రభుత్వాలు జీఎస్టీ వేస్తూ ఉన్నారు. కొంత అది తగ్గించుకుంటే మంచిది. మేము కూడా ఇంటర్నల్గా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం.